హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏందో తెలుసా? మామూలుగా ఉండదు. హెవీ రైన్స్ చెప్తున్నాయి కదా మనకి ఆంధ్ర సైడ్ మొత్తం, ఆంధ్ర, తమిళనాడు, ఆల్మోస్ట్ బెంగళూరులో కూడా మనకి హెవీ కూల్గా ఉంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నేను ఒక ఏరియాకి వచ్చాను అనమాట. మన ఇంటి దగ్గరలో ఉంటే అక్కడ వరదలాగా పారుతుంది అనమాట రైన్. రైన్ దెబ్బకి మొత్తం నిండిపోయింది. అది ఒక ఫ్లో చూసుకోవచ్చు మీరు, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు చూపించగానే. ఈ ఒక ఒక ఊరి చెరువు కాదండి, నాలుగు గ్రామాలకి సంబంధించి చెరువు అనమాట. ఇది ఈ వాటర్ వాళ్ళకి వ్యవసాయానికి యూజ్ చేసుకుంటారు. మీరు చూసుకోవచ్చు ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారో అక్కడ పిల్లలు. చూపిస్తాను, యాంగ్జైటీగా ఉందన్నమాట. చూ కింద రోడ్ల మధ్యలో కూడా బొక్కలు పడిపోయినాయి, అంటే అంత ఫ్లో వస్తుందన్నమాట. చూసుకోవచ్చు ఇక్కడ రోడ్డు పైన మనకేంటంటే ఇది చాలా డేంజర్ అనమాట. ఒక్కోసారి నైట్ టైంలో కట్టేయకపోవడం వల్ల ఆవులు, ఈ పశువులు రోడ్డు పైన తిరగడం వల్ల నైట్ వర్షానికి కనపడదు అనమాట. డ్రైవింగ్ చేసేవాళ్ళు కొంచెం కేర్ఫుల్గా రావాలి, మూగజీవాలు కదా, వాటికి తెలియదు. మనం కొంచెం కేర్ఫుల్గా రోడ్డు పైన డ్రైవ్ చేసేటప్పుడు కేర్ఫుల్గా ఉండాలి. మీరు చూసుకోవచ్చు ఈ చెరువు ప్రాంతం అంతా, ఇది ఆ చెరువు ఆయకట్టు అనమాట. అలాగే అక్కడి నుంచి ఫ్లో అయిన వాటర్ అనేది ఈ బ్రిడ్జి గుండా మనకి అవతల బ్రిడ్జి గుండా అవతలకి సముద్రంలో కలిసిపోతుంది అనమాట ఈ వాటరు. మీరు చూసుకోవచ్చు ఇటు సైడ్ అది ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. అలాగే మీరు చూసుకోవచ్చు ఫుల్ అయి ఫ్లో అయిపోయిన తర్వాత ఎంత బాగుందో, ఎంత క్లారిటీ ఉందో చూసుకోవచ్చు. మీకు జూమ్ చేసి కూడా చూపిస్తాను. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ప్రజలు అందరూ ఇక్కడ ఊర్లో ఉన్న ప్రజలు, కొంతమంది అయితే ఫిష్ కూడా పడుతూ ఉన్నారు అక్కడ చూసుకోవచ్చు. ఫిష్ అంటే ఎక్కువ చాలా మంది ఫిష్ పట్టేదానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కాబట్టి చేపలు కూడా పట్టుకుంటూ ఉన్నారు. నాకైతే ఈ వ్యూ అనేది చాలా బాగా అనిపించింది అనమాట. ఇదొక వ్యూ అనమాట, మీరు చూసుకోవచ్చు. ఆ వాటర్ ఫ్లోలో వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. ఆ అబ్బాయి డేంజర్, ఇలాంటివి డేంజర్ పనులండి. ఆ అబ్బాయి చూసుకోవచ్చు, అటు సైడ్ పడ్డాడంటే చాలా లోతు ఉంటుంది, కేర్ఫుల్గా ఉండాలి అలాంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు. వాటర్ ఫ్లో అనేది హెవీగా ఉందన్నమాట. ఈ వ్యూ నుంచి కూడా చూసుకోవచ్చు, నా సైడ్ నుంచి ఒక జలపాతం లాగా పోతూ ఉందన్నమాట వాటరు. అలాగే ఇది ఒక హైవే కాబట్టి ఆ ఎప్పుడు ఫ్లో అనేది ఎక్కువగా ఉంటది అనమాట, ట్రాఫిక్ అనేది హెవీగా ఉంటది. ఆ సైడ్ కొంచెం ఈ వర్షానికి మనకు ఆ క్లైమేట్ చూస్తా ఉంటే ఎంత బాగా అనిపిస్తుంది. అలా చూసుకోవచ్చు మీరు, కంటిన్యూస్ గా వస్తూనే ఉంటాయి అన్నమాట లారీలు, కార్లు, పెద్ద పెద్ద ట్రక్స్. ఎందుకంటే ఇది హైవేకి దగ్గర కాబట్టి ఇది ఫ్యూచర్ లో సిక్స్ లేన్ చేస్తానంటున్నారు. కంటిన్యూస్ గా పడుతూనే ఉంటాయి అన్నమాట, వస్తూనే ఉంటాయి. కానీ ఈ నైట్ టైంలో డ్రైవింగ్ అనేది చాలా కష్టం ఈ రోడ్లో ఇలాంటి, ఎందుకంటే విలేజెస్ ఉంటాయి కదా, చాలా కేర్ఫుల్ గా డ్రైవ్ చేయాలి. మీరు చూసుకోవచ్చు ఎలా ఉందో క్లైమేట్, ఆకాశం అట్లాగే వచ్చి పడిపోయినట్టు ఉంటది అనమాట. మనం వచ్చిన పిల్లలు పాపం ఇట్ట కష్టపడి ఇటు సైడ్ వచ్చేసారనమాట. వాళ్ళు ఆ, చాలా కష్టపడి వచ్చారనమాట అక్కడి నుంచి దాటుకొని వచ్చేదానికి, ఎందుకంటే ఫ్లో అనేది ఎక్కువగా ఉంది. వన్స్ అగైన్ మీకు మళ్ళీ చూసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో చూడండి. చాలా చాలా అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది కానీ కానీ నేను వెళ్ళలేనబ్బా, చాలా కష్టం వెళ్ళాలంటే. అక్కడ లోతు ఎక్కువ ఉంటది. వాళ్ళు ఎట్లా వెళ్ళారో పిల్లలు తెలియ, కట్టపై నుంచి వచ్చారనుకుంటున్నాను. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఫీలింగ్ చాలా గుడ్ అనమాట. చూడండి స్పీడ్ మామూలుగా వెళ్ళట్లేదు, చాలా ఓవర్ స్పీడ్లో వెళ్తున్నారు. పశువులు ఉండేది కదా, కొంచెం కేర్ఫుల్గా వెళ్తే బాగుంటది. ఎంతైనా ప్రకృతిలో ఉన్న ఆనందాన్ని ఆస్వాదించడం అనేది ఎంత ఒక వరం అనుకోండి. ఆ కొండలు ఉన్నాయి చూసారా, అక్కడ హెవీ రైన్ పడడం వల్ల ఆ వాటర్ అనేది ఈ చెరువుల్లోకి వస్తూ ఉంటది. ఈ కొండల వల్ల మనకి వాటర్ ఫ్లో అనేది హెవీగా ఉంటది హెవీ రైన్స్ వచ్చినప్పుడు. మీరు చూసుకోవచ్చు లాంగ్ వ్యూలో ఇలా ఉంటది అనమాట. షార్ట్ వ్యూలో దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు చూసుకోవచ్చు ఎంత క్లారిటీ ఉందో. ఆ కొండలు మన దగ్గరే ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటది. లొకేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. వీళ్ళు కావాలన్నా చేపలు పట్టేదానికి రెడీగా ఉన్నారు ఇక్కడ. ఆ ఫ్లో అక్కడి నుంచి వచ్చి ఇటు సైడ్ రైట్ సైడ్ ఒకటి స్ట్రైట్ గా ఒక వ్యూ వెళ్తా ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇంతేనండి, మీకు బ్లాగ్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మరిన్ని మరిన్ని వీడియోస్ కోసం ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని మీ ముందుకు తీసుకొచ్చేదానికి ప్రయత్నిస్తూ ఉంటాను. స్పీడ్ చూడండి ఎంత స్పీడ్ ఉందో. సో మనం కేర్ఫుల్గా ఉండాలన్నమాట రోడ్డు దాటేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ. హైవేస్ అలాంటి దగ్గర, ఇది మినీ హైవే ఎన్హెచ్ ఫార్టీ అనుకుంటా, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఏదో. చాలా స్పీడ్ ఉంటుంది, చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇదే అండి మన బ్లాగు. తిరిగి మన నెక్స్ట్ బ్లాగ్లో వస్తాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ chenchaiahvlogs signing off. Bye bye.